కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది మరి హైదరాబాద్ టు ఖమ్మం జర్నీని మొత్తం మధుర వెంటనే ఖమ్మం జిల్లాలో ట్రైన్ లో అందరితో కలిసి రావడం చాలా సంతోషాన్ని సాధారణ బోర్డులు మరి రైలు ప్రయాణంలో ప్రయాణికులు ప్రజలు బయట కష్టాలని గమనిస్తూ అందరినీ కూడా కలుస్తూ మాట్లాడుతూ జరిగింది రైల్వే స్టేషన్ల పరిస్థితి ట్రైన్ పరిస్థితి సామాన్య ప్రజలు ఎదుర్కొనేటటువంటి ఇబ్బందులు తీసుకోవడం కోసమే కలంబాట కార్యక్రమం పెట్టాం కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎల్లుండి రెండు రోజులు కూడా ఖమ్మంలో ఉంటాం అన్ని నియోజకవర్గాలు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు మా వ్యక్తిల రూపంలో వాట్సాప్ల రూపంలో సోషల్ మీడియాలో వెళ్తా ఉన్నారు చాలా మంది మరి ఆయా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి ఆ వంతు ప్రయత్నం మేము చేస్తాం దాంతో భాగంగా జాగృతి కార్యకర్తలందరం కూడా జనం బాట పట్టడం జరిగింది మరి జనం బాట కార్యక్రమంలో తమ తమ సమస్యలను దృష్టికి తీసుకురావాల్సిందిగా ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎక్కడికైనా ఆ సమస్యల మీద జీ లేకుండా పోరాటం చేయడం అనేది పోరాటం చేయడం అనేది జాగృతి అలవాటు కాబట్టి ఏ ఏ జిల్లాలైతే కవర్ చేసుకోవచ్చు ఆయా జిల్లాలలో మేము పురుగునెత్తిన సమస్యల మీద తక్షణమే అధికారుల నుంచి ప్రభుత్వం నుంచి స్పందన రావడం అనేది ప్రజాస్వామ్యంలో ఒక మంచి పరిణామం నిన్న మేము నల్గొండకు వెళ్ళాము అక్కడ నక్కలగండి ప్రాజెక్టుకి వెళ్లి ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలి ఆ తండాకి భూ నిర్వాహకు భూ ఇబ్బంది పడుతున్నారని చెప్తే నిన్న కలెక్టర్ గారు అక్కడ మిర్యాలగూడలో ఒక రైస్ మిల్లర్స్ డిమాండ్స్ చెప్పాము దానికి ప్రభుత్వం సానుకూలంగా అందించింది నిజామాబాద్ నుంచి మొదలు పెడితే ప్రతి మేము కేవలం ప్రజలకు నిజంగా ఆన్ ద గ్రౌండ్ ఉన్న సమస్యలు లేదని ఉన్నాం కాబట్టి అవి కూడా ప్రభుత్వం పరిష్కరించడానికి ముందుకొస్తుంది సో ఈ జనం బాట కార్యక్రమం ఓన్లీ ఇస్ पीपल इश्यू टीचिंग एजेंडा ले थैंक यू जयंक